Visharadan Maharaj గారు, ఇప్పుడు ఇప్పటిదాకా మీ మీద ఎటువంటి రిమార్క్ కూడా లేదు. ఈ ఈ యాత్ర నెక్స్ట్ ఎలక్షన్స్ను దృష్టిలో పెట్టుకుని అప్పటికి ఎండ్ అవుతుంది. అయితే ఇప్పుడు బహుజన ఉద్యమాలు పేరు మీద వస్తున్న చాలామంది నాయకులు అందరూ కూడా ఈ బహుజన వాదాన్ని దగ్గర పెట్టుకుని, దళిత వాదాన్ని దగ్గర పెట్టుకుని రాజకీయంగా ఎటువంటి లబ్ధి చేకూరుస్తున్నారు అనేది ఇప్పుడు మనం బాగా చూస్తున్న పరిస్థితి.
అవును
నేను ప్రత్యేకంగా ఒకళ్ళ పేర్లు చెప్పట్లేదు, కానీ కానీ మీ ఉద్దేశం ఏంటి?
అవును
ఇప్పటిదాకా క్లీన్గా ఉన్న మీరు రేపు ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని రేపు ప్రధాన పార్టీలతోటి ఈ దళిత ఉద్యమాన్ని అడ్డు పెట్టుకుని మీరు బేరం పెట్టుకునే అవకాశం లేదంటారా?
సార్. అంటే ఒకటి సార్, ఇక్కడ విత్ ఇన్ the system అడుక్కోవడం వేరు, ఆల్టర్నేటివ్ సిస్టమ్ నిర్మించడం వేరు. ఒక నూతన ప్రపంచాన్ని నిర్మించాలంటే నూతన వ్యక్తిని కూడా నిర్మించాలి. అంటే ఒక న్యూ వరల్డ్ని క్రియేట్ చేయాలి. న్యూ వరల్డ్ని క్రియేట్ చేయాలంటే దానికి ఫిలాసఫీ కావాలి. ఉదాహరణకి కాన్షీరామ్ ఒక కొత్త రాజ్యాన్ని నిర్మించాడు. దానికి ఫూలే అంబేద్కర్ ఫిలసాఫికల్ బేస్తో తన జీవితాన్ని త్యాగం చేసి ఒక రాజ్యాన్ని నిర్మించి ఒక తాత్వికతని, ఆ తాత్వికత దగ్గర ఒక రాజుని నిర్మించిపోయాడు కాన్షీరామ్. మాది విత్ ఇన్ the సిస్టంలో బేరాలు అడుక్కోవడం, విత్ ఇన్ the సిస్టంలో అడుక్కోవడం, విత్ ఇన్ the సిస్టంలో మాకు అది ఇవ్వండి ఇది ఇవ్వండి అని అడిగేది కాదు. ఆల్టర్నేటివ్ ప్రపంచాన్ని నిర్మి నిర్మించేటువంటి ఉద్యమం. డాక్టర్ అంబేద్కర్ ఫిలాసాఫికల్ బేస్ తోటి తెలంగాణలో బీసీఎస్సీ ఎస్టీల రాజ్యాన్ని నిర్మాణం చేయాలి. అది కానీ మాది ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో ఇప్పుడున్నటువంటి ఉద్యమాలు, అనేక ఉద్యమాలు బీసీఎస్సీ ఎస్టీలు అని అంటూనే ఆయా రాజ్యాల దగ్గరికి పోయి అడుక్కునే పనిలో ఉన్నారు. కానీ మేము అది కాదు సార్. ఆల్టర్నేటివ్ పాలిటిక్స్, అభిముఖమైనటువంటి రాజకీయాలు. రేవంత్ రెడ్డికి అభిముఖంగా, చంద్రశేఖరరావుకి అభిముఖంగా, బీజేపీకి అభిముఖంగా ఒక అట్టడుగు పొరల నుంచి నాయకత్వాన్ని నిర్మించి వాళ్ళకి అభిముఖమైనటువంటి రాజకీయాలను నిర్మాణం చేసే ఒక యుద్ధం మాది. యుద్ధం దేనికి చేస్తారు? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నవాడు యుద్ధం చేయడు కదా. కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ మెర్సీ కోసం ఎదురు చూస్తుంటాడు, ఏదైనా ఇస్తారేమో అని. మేము అది కాదు. కాంగ్రెస్ పార్టీ అయినా, బీజేపీ అయినా, టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీలైనా వాళ్ళ వాళ్ళ అగ్రవర్ణ వెలమారెడ్డి రాజ్యాన్ని నిర్మాణం చేసుకునేటువంటి ఒక సంస్థలు. అలాంటి పార్టీల వల్ల అట్టడుగు పీడిత వర్గాలకి ఎలాంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి పీడిత వర్గమే ఒక రాజ్యాన్ని నిర్మాణం చేసుకుంటే, అంటే ఇది ఒక సుదీర్ఘ పోరాటం. ఇది ఒక సంవత్సరం రెండేళ్ళు కాదు. ఈ ఉద్యమాన్ని చేపట్టే మేము ఉద్యమాన్ని ప్రారంభించి పదమూడేళ్ళు అయింది. అంతకుముందు కాన్షీరామ్తో ప్రయాణం జరిగింది. అంటే ఈ ప్రయాణం యొక్క అంతిమ గమ్యం తెలంగాణలో యుగయుగాలుగా దుఃఖపడుతున్న ఈ పీడిత ప్రజల్ని ఒక భావజాలం కింద ఏకం చేసి వీళ్ళకే ఒక రాజ్యాన్ని నిర్మాణం చేసి ఆ రాజ్యానికి ఒక ప్రజాప్రభువుని తయారు చేసి ఈ రాజ్యాన్ని దక్షిణ భారతదేశానికి ఆదర్శంగా చూపించి హోల్ సౌత్ ఇండియాలో ఒక రాజ్యాన్ని నిర్మాణం చేసి ఒక సుదీర్ఘ ఆలోచన. ఉత్తర భారతంలో ఎన్నో రాజ్యాలు వచ్చినాయి. యాదవ్, ములాయం సింగ్ యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్, నితీషు, కాన్షీరామ్ గారు, ఇట్లాంటి వీళ్ళందరి ద్వారా అక్కడ రాజ్యాలకి అణగారిన వర్గాల రాజ్యాలు వచ్చినాయి. సౌత్ ఇండియాలో ఒక తమిళనాడు తప్ప ఇక్కడ అలాంటి రాజ్యం నిర్మాణం కాలే. ఇప్పుడు తెలంగాణ బేస్ చేసుకొని భారతదేశంలో అత్యంత వెనుకబడిన వర్గాలు తొంభై మూడు శాతం ఉన్న తెలంగాణ, ఈ తొంభై మూడు శాతం ఉన్న తెలంగాణలో ఉన్న బీసీలు బానిస వ్యవస్థలో బతికారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి బీసీ ఎస్సీ ఎస్టీ కుటుంబం చిన్న ఏడు సంవత్సరాల పిల్లగాడిని రైతులకు అమ్ముకున్నారు. వెయ్యి ఒక ఒక వంద బస్తాల వడ్లకో లేకపోతే ఒక సంవత్సరానికో ఓ పది బస్తాల వడ్లకో అట్లా తిండి కోసం బిడ్డల్ని భూస్వాములకి బానిసలుగా మార్చుకున్నారు. అలాంటి ఇంత భయంకరమైనటువంటి తెలంగాణ పేదరికంలో ఈ ప్రజలకి రాజ్యం అందించాలి కదా, అది కదా అసలైన గమ్యం సార్.
అంటే విశారద్ మహారాజ్ గారు, ఇప్పుడు పీడి పీడిత వర్గాల రాజ్య స్థాపన అంటూ ఎవరికి వాళ్ళు వేరు వేరు కుంపట్లతోటి పార్టీలు కావచ్చు, సంఘాలు కావచ్చు, ఇలా విడిగా పెట్టుకోవడం వల్ల ఐక్యత ఎలా సాధిస్తారు మీరు?
ఖచ్చితంగా ఒకటి జరుగుతుంది సార్. పీడిత వర్గాల ఐక్యత జరుగుతున్న క్రమంలోనే పాలక వర్గాలు వాళ్ళు కూడా కొన్ని ప్రతిఘాతుక విప్లవకారులా కనిపించే వ్యక్తులను తయారు చేస్తూ ఉంటారు. ఇది రాజ్యంలో సహజం. ఇది ఎందుకంటే ఒక విప్లవాన్ని సృష్టిస్తున్నాం, సృష్టించేటప్పుడు మాలాగా మాట్లాడే వ్యక్తులు కొంతమందిని పాలక వర్గాలే తయారు చేసి మాలాంటి ఉద్యమాలని డైవర్షన్ అండ్ డైల్యూట్ చేయడానికి పంపిస్తూ ఉంటారు.
అవును.
అట్లా పంపించినప్పుడు కూడా మళ్ళీ వాళ్ళని సమాజంలో ఎక్స్పోజ్ చేసి మేము మా పోరాటం చేయాల్సిందే. అందుకని నేనేమంటున్నానంటే ఎప్పుడైనా మాకు శత్రువు కన్నా కల్ప్రిట్ మోస్ట్ డేంజర్. చెంచాలు దళారులే మాకు ప్రధాన శత్రువులు. ఎందుకంటే అసలు శత్రువు కనిపిస్తూనే ఉంటాడు. బీజేపీ శత్రువులు, టీఆర్ఎస్ శత్రువులు, కాంగ్రెస్ శత్రువులు క్లియర్గా కనిపిస్తారు. కానీ ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీలలో ఈ వాదంతో ఇందులోనే తిరుగుతూ అగ్రవర్ణాలకి పూర్తిగా దీన్ని తీసుకుపోయి తాకట్టు పెట్టి ఒక రకంగా nothing but political prostituters and social prostituters, అంత భయంకరమైనటువంటి దళారులు భారతదేశంలో ఎక్కడా లేని దళారులు బీసీ ఎస్సీ ఎస్టీల్లో తెలంగాణలోనే ఉన్నారు.
అంటే విశారద్ మహారాజ్ గారు,
అలాంటి దళారులన్నీ దాటుకొని వాళ్ళని నిర్మూలించి వరి పొలంలో వరి చేనులో కల్ప్రిట్స్ ఎట్లయితే కలుపు మొక్కలు ఉంటారో వాళ్ళని క్లియర్ చేయకుండా మాకు రాజ్యం రాదు. నాకు తెలుసు ఆ విషయం.
ఓకే visharadan maharaj గారు, మీరు చెప్తుంది దళితుల అభ్యున్నతి కోసం ఉద్యమాలు చేస్తుంటే అగ్రవర్ణ వర్ణాల వాళ్ళు లేకపోతే ప్రధాన పార్టీలు ఏవైతే ఉన్నాయో మిమ్మల్ని దెబ్బతీయడానికి, కుట్ర చేయడానికి కొంతమందిని ప్రవేశిస్తుంటారు ఈ ఉద్యమంలో అని చెబుతున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ అవును
వాళ్ళని ఎక్స్పోజ్ కూడా మేము చేస్తామని చెబుతున్నారు.
అవును సార్.
చేయండి, ఎవరెవరు వాళ్ళ పేర్లు మీరు చెప్పగలరా ధైర్యంగా?
నేను ధైర్యం ఏముంది అందులో, పేర్లు నేనేం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ సమాజానికి సమాజానికి కనిపిస్తూనే ఉంటుంది కదా.
ఎలా ఎక్స్పోజ్ చేస్తారు? పేర్లు చెప్పకుండా ఎలా ఎక్స్పోజ్ చేస్తారు?
అనేక మంది దళారులు కుల సంఘాల పేరు మీద, అనేక వేదికల పేరు మీద అనేక మంది వస్తూ ఉంటారు.
కాదు, పేర్లు వివరాలు ఇవన్నీ చెప్ప చెప్పకపోతే ప్రజలకు ఎలా తెలుస్తుంది?
హండ్రెడ్ పర్సెంట్ రేపు రేపు మా భూమి రథయాత్రలో వంద శాతం అది మొత్తం ఎవరు ఈ సమాజం నుంచి. ఇప్పుడు BC వాదం అని ఒక వ్యక్తి బయలుదేరాడు సార్ ఉదాహరణకి. BC వాదం అని ఒక వ్యక్తి బయలుదేరి బీసీలు బీసీలు అని నిరంతరం మాట్లాడుతూ యాభై అసెంబ్లీ స్థానాల దగ్గరికి పోయి రేవంత్ రెడ్డి నాయకత్వంలో నడుస్తున్న కాంగ్రెస్ పార్టీలో యాభై మంది రెడ్లను గెలిపించాడు. యాభై మంది రెడ్లను గెలిపించడం కాదు, యాభై రెడ్ యాభై మంది రెడ్లకి ప్రచారం చేసిండు BC వాదం పేరుతో ఒక వ్యక్తి. ఇది ఎంతవరకు న్యాయం?
ప్రచారం చేశాడు, గెలిపించడం కాదు.
అందులో కొంతమంది గెలిచారు. ఇది ఎంతవరకు న్యాయం? yashaswini reddy అని వేల కోట్ల రూపాయలకి వేల ఎకరాలకి ప్రతినిధి అయిన ఒక రెడ్డి భూస్వామి బిడ్డ పాలకుర్తిలో.
పాలకుర్తి.
అలాంటి ఆమె దగ్గరికి పోయి ఆమెను పట్టుకొని చాకలైలమ్మకు వారసురాలని చెబుతాడు ఆమెని. ఏది మీరు చెప్తున్న ఈ BC దళారులు, నేను చెప్తున్న ఈ BC దళారులు, ఆమె దగ్గరికి పోయి ఆమెకి ఎన్నికల్లో ప్రచారానికి, ఆమెకి ఓట్లు రావడానికి ఆమెను పట్టుకొని చాకలి ఐలమ్మ అని రెడ్డి భూస్వాములతో యుద్ధం చేసిన చాకలి ఐలమ్మ కట ఈమె వారసురాలట. ఇది ఎంత ఘోరమైన విషయం సార్, ఇది ఎంత దుర్మార్గమైన విషయం. చాకలి ఐలమ్మని బలి తీసుకున్న రెడ్డి భూస్వామి బిడ్డే ఆ పాలకుర్తిలో పోటీ చేసిన yashaswini reddy. కానీ yashaswini reddy దగ్గరకు పోయి ఏం చెప్తాడు ఈ BC నాయకుడు? చాకలి ఐలమ్మకి వారసురాలు ఈమె, చాకలి ఐలమ్మ పోరాటాన్ని పట్టుకొని ఈమె ఆ పోరాటాన్ని పట్టుకొని స్ఫూర్తిని పట్టుకొని తిరుగుతుంది, ఏం ఓట్లే ఎలా అంటాడు. ఇట్లా ఒక్కొక్క అసెంబ్లీ దగ్గరికి BC నాయకులే పోయి, BC వాదం పేరుతో తిరిగే నాయకులే పోయి రెడ్డి రావుల భూస్వాముల బిడ్డల్ని అసెంబ్లీలోకి పంపి గెలిపించడానికి ఎన్నికల్లో ప్రచారం చేసిండ్రంటే ఈ కల్ప్రిట్స్ని సమాజం నుంచి బహిష్కరించేంత వరకు మా యుద్ధం కొనసాగుద్ది.
అంటే మీరు చెప్తుంది ఇప్పుడు చూసే వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి అర్థమవుతుంది. మీరు తీన్మార్ మల్లన్న గురించి మాట్లాడుతున్నారని ప్రతి ఒక్కళ్ళకి అర్థమవుతుంది. మీరు పేరు చెప్పడానికి మీరు సంశయిస్తున్నా. అయితే తీన్మార్ మల్లన్ని సమాజం నుంచి
చెప్పడానికి కదా సార్, అలాంటి పేర్లని నా పెదాల మీద పలకను. అలాంటి పేర్లని ఉచ్చరించడానికి నా పెదాల మీద ఆ పేర్లకి పలికే అవకాశం లేదు. అందుకని అలాంటి పేర్లను మేము వాడం.
ఓకే,
వీళ్ళు ఒక పక్కన BC వాదం అని చెప్పి, ఎస్సీ ఎస్టీ BC వాదం అని కొంతమంది ఎస్సీ ఎస్టీ BC వాదం అని ఫలానా వ్యక్తులు చెప్పి ఏ విధంగా అసెంబ్లీలలో పోయి వాళ్ళని గెలిపిస్తారు సార్? చెప్పు తీసుకొని ఆ చెంప ఈ చెంప పగలగొట్టి అడిగేవాళ్ళు లేడనా? ఏ విధంగా ఎన్నికల్లో ఒక ప్రజల యొక్క జీవిత విధానం మొత్తం నిర్దేశించబడేది ఎన్నికల సమయంలో ఓటు అనే అంశంలో.
బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు ఆయుధంతో అణగారిన వర్గాలని అసెంబ్లీలోకి, పార్లమెంట్లోకి పంపి రాజ్యం తెచ్చుకొని ఈ సంపదను పంచుకొని అందరూ బ మంచిగా బ్రతకండి అని ఒక ఆయుధం ఇస్తే, ఆ ఆయుధాన్ని తీసుకుపోయి రెడ్డి రావుల బిడ్డల్ని గెలిపించడానికి ఈ బీసీ వాదం పేరుతో తిరుగుతుంటే ఎవరు ఊరుకుంటారు?
అంటే ఏంటి లాభం? ఏంటి లాభం ఏంటి
ఖచ్చితంగా లాభం ఏంటంటే రెడ్డి రాజ్యాన్ని, వెలమ రాజ్యాన్ని స్థాపించే ఒక బీసీ పేరుతో తిరుగుతున్న దళారులు ఆ రాజ్యాన్ని నిర్మాణం చేసే దళారు ఏం పని చేస్తాడు?
అంటే నెక్స్ట్ అంటే విశారద్ మహారాజ్ గారు తీన్మార్ మల్లన్న చెప్తుంది నెక్స్ట్ బీసీ సీఎంఏ అనేది కూడా చెప్తున్నాడు కదా, అది మీకు అర్థం కాలేదు?
బేరం కుదిరించుకుంటాడు. దళారు ఏం చేస్తాడు?
అది
బీసీసీఎం అని అనడం అంటే
అంటే రేవంత్ రెడ్డికి ఒక చెంచాగా, రేవంత్ రెడ్డికి ఒక దళారీగా ఉన్నాడు అనేది మీరు చెప్తున్నారు. అయితే ఆయన చెప్తుంది నెక్స్ట్ బీసీ సీఎం అని కదా స్లోగన్.
అంటే ఒకటి సార్, ఇప్పుడు ఆయన చెప్పినా ఎవరు చెప్పినా బీసీసీఎం అని అంటే అర్థం ఇప్పుడున్న రాజ్యానికి ప్రత్యామ్నాయంగా బీసీలు అంతా ఏకమై బీసీలతో పాటుగా అనేక సహబాధిత వర్గాలైన పీడిత వర్గాలు ఒక్కటై రాజ్యాన్ని నిర్మాణం చేస్తే అది ఆల్టర్నేటివ్ పాలిటిక్స్ అంటారు, ప్రత్యామ్నాయ రాజకీయ వేదిక అంటారు. ఇది ములాయం సింగ్ యాదవ్ ఏర్పాటు చేశారు, కరుణానిధి చేశారు ఈ పని, లాలూ ప్రసాద్ యాదవ్ చేశారు ఈ పని. మీరనేది ఏంటి? ఆ రేవంత్ రెడ్డియో లేకపోతే ఆ కాంగ్రెస్ పార్టీలో ఆయా పార్టీలలో ఉన్న ఒక బీసీ వ్యక్తిని ముఖ్యమంత్రిని చేస్తే ఒరిగేదేంటి? ఏమొస్తుంది? ఆ అందులో కాదు కదా, ఆల్టర్నేటివ్ ఆల్టర్నేటివ్ ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థ నిర్మాణం చేసి పీడితులే ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుంటే ఆ పీడిత ప్రజలకి లాభం చేరు. ఇది మేం తీసుకొస్తున్న ప్రతిపాదన, మేం కాదు, కాన్షీరామ్ యొక్క లెగసీ ఇది, డాక్టర్ అంబేద్కర్ యొక్క లెగసీ పోరాటం ఇది. కాబట్టి ఆల్టర్నేటివ్ పాలిటిక్స్ చేయాలి తప్ప ఆయా పార్టీలలో సింబాలిక్గా ఎవరినో బీసీసీఎంనో ఎస్సీసీఎంనో చేస్తే ఏమొస్తుంది? ఒక ఊర్లో ఫ్యూడల్ ఉంటాడు, ఒక గ్రామ ఓ భూస్వామి ఉంటాడు, సర్పంచ్గా ఒక మాదిగా ఆయనో ఒక బీసీ ఆయనో పెడతాడు అనుకో, ఆ భూస్వామి కాళ్ళ కింద బానిసగా సర్పంచ్ ఏమైనా స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటాడా? తీసుకోలేడు. కాబట్టి మనము ఆల్టర్నేటివ్ పాలిటిక్స్ మాట్లాడాలి. అదే సమయంలో మీరు చెప్తున్నటువంటి బీసీసీ ఇవన్నీ మాటలు సార్, ఆచరణ కావాలి, ఆచరణాత్మకమైన యుద్ధం కావాలి మనుషులు.
అంటే విశారద్ మహారాజ్ గారు మీరు చెప్తుంది రేవంత్ రెడ్డికి దళారి తీన్మార్ మల్లన్న అనేది మీరు చెప్తుంది క్లియర్గా.
రేవంత్ రెడ్డికే కాదు, ఇలాంటి బీసీ ఎస్సీ ఎస్టీల నుంచి వచ్చే ఆయా వ్యవస్థల్లోనే ఉంటూ రెండు రకాల పనులు చేస్తుంటారు సార్ వీళ్ళు. ఒకటి, ఆయా పార్టీలల్లో ఉండడం, ఆయా పార్టీలకి సంఘాల పేరుతో వేదికలను ఏర్పాటు చేసుకొని వాళ్ళకి ఎన్నికల టైంలో ఓట్లు వేయించడం.
ఈ రెండు పనులు ఎవరు చేస్తారంటే చెంచాలు, దళారులు, బేరగాండ్లు, సరిహద్దు మనుషులు, గజ దొంగలు చేసే పని వీళ్ళు. అంటే ఎస్సీ ఎస్టీ BC వాదం అని మాట్లాడుకుంటూ ఎన్నికలు వచ్చే టయానికి ఆయా పార్టీలకు ఓట్లేయించి దళారీ పనిచేస్తుంటారు, లేదా ఆ పార్టీలో ఉండి BC వాదం, ఎస్సీ ఎస్టీ వాదం అని మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళు అగ్రవర్ణాల కన్నా పెను ప్రమాదకరమైన శక్తులు వీళ్ళు. వీళ్ళని సమాజం నుంచి బహిష్కరించాలి, అప్పుడు మాత్రమే ఈ ప్రజలకి న్యాయం జరిగింది. అందుకని ఈ కాన్షీరామ్ గారు తాను పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పార్టీ పెట్టొచ్చు, కానీ అరవై నాలుగు నుంచి ఉద్యమాన్ని మొదలుపెట్టిండు. అరవై నాలుగు, డెబ్బై నాలుగు, ఎనభై నాలుగు ఈ ఇరవై ఏళ్ళు కాన్షీరామ్ పోరాటం ఈ దళారుల్ని చెంచాలని ఎండగట్టే పనిలో ఉన్నాడు.
ఓకే, ఇప్పుడు తీన్మార్ మల్లన్న కేటీఆర్ని కూడా కలిశారు. అది చాలా వివాదాస్పదం అవుతుంది. ఎందుకంటే కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్సీ గతంలో కేటీఆర్, కేసీఆర్ ఫ్యామిలీని విమర్శించిన వ్యక్తి ఇప్పుడు కేటీఆర్ని కలిశారు. జంతర్ మంతర్ దగ్గర ధర్నా కూడా చేయబోతున్నారు BC ఉద్యమానికి సంబంధించి. దీన్ని ఎట్లా మీరు అర్థం చేసుకుంటారు?
ఒకటేంటంటే సార్, ఇప్పుడు వాళ్ళని కలిశారు వీళ్ళని కలిశారు అన్నప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నాం, ఒక దళారి ఎక్కడైనా బేరం కుదుర్చుకుంటాడని చెప్తున్నా. ఒక దళారి ఎక్కడైనా ఇప్పుడు గొర్రెలను అమ్మేవాడు ఏ గొర్రెల దగ్గరికైనా పోతాడు, ఇంకెవరి దగ్గరికైనా పోతాడు, అంతే, అక్కడికే పోతాడు కదా దళారి.
ప్రాఫిట్ ఎక్కడ ఉంటుందో చూస్తారు.
దాంట్లో ఏమున్నది, దాంట్లో దాంట్లో పెద్ద ప్రత్యేకత ఏముంది, గొప్పతనం ఏంది? ఇవాళ ఈ శిబిరం, రేపు ఇంకో శిబిరం. తాత్విక పునాది మీద, ప్రిన్సిపల్స్ మీద బతికి ఒకే ఐడియాలజీ మీద ఉన్నట్టు ఉన్నప్పుడు ఆ యుద్ధం వేరుంటుంది. అందుకనే అదొక పెద్ద సబ్జెక్ట్ ఏం కాదు. ఇప్పుడు సైకో ఫ్యాన్సీ అని ఒక క్యారెక్టర్ ఉంటుంది సార్. సైకో ఫ్యాన్సీలు ఏం చేస్తారంటే ఎక్కడికి పోయినా తమ పేరు వినపడాలి, అందరూ తన పేరుని తలుచుకోవాలి, తన పేరు చెబితే అందరూ భయపడాలి, తన పేరు ప్రపంచమంతా మోగిపోవాలి, తానే సెంట్రిక్గా ఉండాలి, తన పేరుతో ఒక రూపాయి రావాలి అని ఒక సైకిక్ ఫ్యాన్సీ ఒక క్యారెక్టర్ ఉంటుంది. ఈ క్యారెక్టర్స్ ఏంటి అని అంటే తమకి తామే సెంట్రిక్గా తిరుగుతూ ఉంటారు, తమ లక్ష్యం తామే, సమాజం కాదు. కాబట్టి దానికి కావలసిన అన్ని రకాల ప్రయోగాలు అల్లుతూ ఉంటారు. హోల్ సోషల్ మీడియాని గ్రిప్లో పెట్టుకోవడం ఎట్లా, మొత్తం సామాజిక మాధ్యమాలలో తన పేరే అన్ని సామాజిక మాధ్యమాల్లో మారుమోగిపోవడానికి కావలసిన బ్యాక్గ్రౌండ్ నెట్వర్క్ అంతా చేసుకుంటారు వీళ్ళు. వాళ్ళే తిరస్కరిస్తారు ఆ క్యారెక్టర్ని, వాళ్ళే ప్రపోజ్ చేస్తారు, ఈ క్యారెక్టర్ ఈ పని చేస్తుంది అని దీనికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ నెట్వర్క్ అంతా చేసుకొని సోషల్ మీడియాలో సెంట్రిక్గా చేస్తూ ఉంటారు. వీళ్ళు ఎవరు చేస్తారంటే సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ చేసేవాళ్ళు, సోషల్ రిఫార్మ్ చేసేవాళ్ళు చేయరు ఈ పని, సోషల్ మార్కెట్ చేసేవాళ్ళు ఈ పని చేస్తారు.
అంటే దీనివల్ల బీసీ సమాజానికి లాభం ఏమి ఉండదా?
అంటే వీళ్ళకి మార్కెటింగ్
BC సమాజానికి లాభం ఏమి ఉండదా?
ఎట్లా లాభం ఉంటుంది చెప్పండి? ఏ విధంగా లాభం ఉంటుంది?
ఒక లాలూ ప్రసాద్ యాదవ్, ఒక ఒక ములా ఒక ఒక ములాయం సింగ్ యాదవ్, ఒక కరుణానిధి వాళ్ళు రాజ్యాన్ని తీసుకొచ్చారుగా ఎస్సీ ఎస్టీ బీసీలని.
అంటే బీసీ ఉద్యమం అనేది లైమ్ లైట్లో ఉంటుంది కదా ఇప్పుడు.
బీసీలు ముఖ్యమంత్రులే కావచ్చు, లేదా కాన్షీరామ్ ద్వారా ఒక దళిత సీఎం కావచ్చు, కానీ వీళ్ళు చేసింది ఆల్టర్నేటివ్ పాలిటిక్స్ కదా. ఒక మెయిన్ యుద్ధం జరుగుతున్నప్పుడు రేఖ గీసి నీ శత్రు శిబిరాన్ని చూపించాలి కదా. ఇది నా శత్రు శిబిరం, ఈ శిబిరం మీదికి ఈ తాత్విక పునాదులతో ఈ లక్షలాది మంది సైన్యంతో నేను యుద్ధానికి వస్తున్నాను, ఈ యుద్ధంలో నీ శిబిరాన్ని ఓడించి నా రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాను అని ఆల్టర్నేటివ్ ప్రోగ్రాం ఉండాలి తప్ప తాను సెంట్రిక్గా, తాను కేంద్ర బిందువుగా ఎక్కడైనా మీడియాలో తను చెలరేగిపోవాలని అలాంటి సైకిక్ ఫ్యాన్సీ అని ఒక రోగం ఇది. సైకో ఫ్యాన్సీ అంటారు, అంటే ఉన్మాద గుర్తింపు కాంక్ష అంటారు. ఈ ఉన్మాద గుర్తింపు కాంక్ష కోసం ఎంతమందినైనా బలి తీసుకొని పోతూ ఉంటారు వీళ్ళు. వీళ్ళకి కావాల్సింది పైన స్కై ఎంత పెద్దగా ఉందో అంత పబ్లిసిటీ కావాలి. ఈ పబ్లిసిటీలో నుంచి టెర్రరైజ్ చేయడం, సోషల్ టెర్రలైజేషన్ అంటే సామాజికంగా భయపెట్టడం, భయపెట్టిన దాంట్లో నుంచి ఆర్థిక వనరులు, సమాజాన్ని భయభ్రాంతులకు గురి చేయడం, బాగా ఎక్స్పోజ్ చేయడం, ప్రచారం చేసుకోవడం, సెల్ఫ్ సెంట్రిక్గా తిరగడం, వీళ్ళ లక్ష్యం వీళ్ళే, వీళ్ళ లక్ష్యం సమాజం కాదు. తద్వారా వ్యక్తిగత ప్రయోజనాలతో బతికేటువంటి ఒక గ్యాంగ్ ఇది. ఎస్సీ ఎస్టీ బీసీ పేరు మీద దళారులు పెరుగుతున్నటువంటి సంఖ్య ఇది. ఇందులో తెలిసి తెలవని అమాయకులు చిక్కుకుంటారు. ఎక్కడైనా మొత్తం వ్యక్తి పరిశుద్ధంగా ఎక్కడే ఉండడు. ఇక్కడ తెలిసి తెలవక ప్రజలు చిక్కుకుంటారు. ఆ తెలిసి తెలవకుండా అగ్రవర్ణ పార్టీలలో కానీ దళారుల మాటల్లో కానీ చిక్కుకుపోయే బీసీఎస్సీ ఎస్టీలు ఉన్నారు. ఆ చిక్కుకుపోతున్న అమాయక బీసీఎస్సీ ఎస్టీలని బయటికి తీసి తెలంగాణలో B C S C S T rights and రాజ్యాధికార సాధన చేసి అని ఒక జేఏసీని ఏర్పాటు చేసినాం. సింపుల్గా బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ. ఈ జేఏసీ మన కొంతమంది మిత్రుల ద్వారా మేము పార్టీ అయినప్పటికీ కొంత పార్టీని తర్వాత ఆర్గనైజ్ చేసుకున్నాం, పార్టీని తర్వాత నిర్మాణం చేద్దాం. ఎన్నికలు వచ్చినప్పుడు మీకో పార్టీ ఉండొచ్చు, నాకో పార్టీ ఉండొచ్చు, కానీ బీసీఎస్సీ ఎస్టీల హక్కుల కోసం, హక్కులంటే ఎవరి దగ్గర మోకరిల్లాల్సిన అవసరం లేదు. భారత రాజ్యాంగం ఇచ్చిన పట్టా కాగితాలు, రాజ్యాంగంలో మాకు హక్కులు పొందుపరచబడ్డాయి. ఆ హక్కుల్ని నెరవేర్చడం కోసం మీ యుద్ధాన్ని మోగించి బీసీఎస్సీ ఎస్టీలందరినీ కలుపుకొని ఒక వేదిక నిర్మాణం చేసి దాంతో యుద్ధం చేస్తాం.
అంటే విశారదన్ గారు ఇప్పుడు అంటే B C ఎస్సీ ఎస్టీలు
దీన్ని వాదం అంటారు సార్. దీన్ని మీ మీరు ఇప్పటిదాకా ఒకే పేరు చెప్తున్నారు సార్, నేను మిమ్మల్ని కూడా కొంత నేను అడుగుతున్నాను. చిరంజీవులు గారు ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్, ఆయన చాలా వెరీ హానెస్ట్, చాలా ప్రిన్సిపల్డ్ మనిషి.
అవును.
జస్టిస్ ఈశ్వరయ్య గారు ఉన్నారు, బీసీ నాయకులు ఎంతోమంది ఉన్నారు. అలాంటి బీసీ జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు కొంత. ఇంకా ఇప్పుడు ఇప్పుడు వస్తున్న చిరంజీవి గారు, ఈశ్వరయ్య గారు, ఇట్లా రకరకాలుగా ఇంటలెక్చువల్గా సమాజానికి ఎంతో ఆల్టర్నేటివ్ ప్రోగ్రామ్ ఇచ్చారు. చిరంజీవి గారు దాదాపు ఏడెనిమిది నెలల నుంచి బయలుదేరారు. ఎంతో వారి ద్వారా అనేక, ఎప్పుడైనా ఒక వ్యక్తి తీసుకొస్తున్న ఉద్యమం గంభీరంగా ఉంటుంది, సంచలనాత్మకంగా టెరిఫిక్గా అట్లేం కనిపించకపోవచ్చు. కానీ చిరంజీవి గారు తీసుకొస్తున్న భావజాల వ్యాప్తి, ఈశ్వరయ్య గారు తీసుకొస్తున్న భావజాల వ్యాప్తి, వాళ్ళు తీసుకొస్తున్న ప్రతిపాదనలు ఏవైతే ఉన్నాయో దానికి ప్రభుత్వం ఆలోచించింది, భయపడుతున్నది, చేయాలి ఈ కార్యక్రమాలు చేయాలి అని. అలాంటి బీసీ నాయకులు ఉన్నారు కదా, వాళ్ళది బీసీ వాదం. మీరు ఇందాక నుంచి చెప్తున్నది వ్యక్తి, ఆ వ్యక్తిది బీసీ జూదం, వీళ్ళది బీసీ వాదం. మీరు ఇందాక నుంచి చెప్తున్న వ్యక్తిది బీసీ జూదం, అతనిది మార్కెట్, వీళ్ళది సమాజం. వీళ్ళకి సమాజం కన్న తల్లి, వీళ్ళకి సమాజంలో ఉన్న పీడిత వర్గం, ఈ పీడిత వర్గానికి సేవ చేయాలని గుండెల్లో కన్నీళ్లు, కళ్ళల్లో ఆర్తిని పెట్టుకొని ఈ ప్రజల కోసం తిరుగుతున్న బీసీ నాయకులు.
అంటే డీమార్ట్,
ఒక రకం వాల్మార్ట్. ఎక్కడ డీమార్ట్?
వాల్మార్ట్,
డీమార్ట్ అంటే చిన్న షెడ్ కదా, వాల్మార్ట్ అంటే ఐదారు షిప్పులు అయ్యి, I ఐదారు షిప్పులు కలిస్తే అది వాల్మార్ట్.
మల్లన్నది Walmart.
ఇక్కడ విషయం ఏంటంటే వాల్మార్ట్ వాడిది నాది వ్యాపారం అని చెప్తాడు, కానీ ఇక్కడ బీసీలలో జరిగేది ఎస్సీ ఎస్టీ అణగారిన పీడిత వర్గాల్లో జరుగుతున్నది ఏంటి? ఇక్కడ ఐదు సంవత్సరాలు బీసీ వాదం అనడం, ఎన్నికలు రాగానే రెడ్డి కాంగ్రెస్లో, వెలమ టీఆర్ఎస్లో, బనియా బ్రాహ్మణ బీజేపీలో ఎట్లా చేరతారని అడుగుతున్నా నేను. ఐదేళ్ళు నాలుగు సంవత్సరాల పదకొండు నెలల ముప్పై రోజులు బీసీ ఎస్సీ ఎస్టీ వాదం అని చెప్పి ఎన్నికలు కాగానే అందులోకి పోయి కసాయివాడు గొర్రెల్ని బలి తీసుకున్నట్టుగా, ఒక కసాయివాడు, ఒక కటిక కసారి, కటి కటిక అనట్లేదు, ఒక కసాయి, ఆర కటికలు క్షమించాలి, ఒక కసాయివాడు గొర్రెల్ని బలి తీసుకున్నట్టుగా ఐదేళ్లు బీసీ వాదం అని వాటికి గడ్డిచ్చి మేపి మేపి తీసుకుపోయి రెడ్డి కత్తికో వెలమ కత్తికో బ్రాహ్మణ బనియా ఖడ్గానికో ఈ అమాయక బీసీ ఎస్సీ ఎస్టీ కోట్లాది మంది ప్రజల్ని బలి చేయడం ఏ విధంగా సార్? ఇది బీహార్లో జరిగిందా? ఇది కేరళలో తమిళనాడులో జరుగుతుందా? ఇది బీహార్లో ఒక కరపత్రం వేసుకొని ఆ కరపత్రాన్ని దైవంగా భావించి అణగారిన వర్గాలను ఆర్గనైజ్ చేసుకొని బోరింగ్ కింద స్నానం చేసేటోడు కూడా ఎంపీలు అవుతారు ఆడ, ఎస్సీ ఎస్టీలు బీసీలు, గయా నుంచి చిన్న చిన్న నియోజకవర్గాల నుంచి. ఓటుకి ఇక్కడ అమ్ముడుపోయే రేటు ఎందుకు వస్తుంది? ఇక్కడ ఎందుకు అమ్ముడుపోయే రేటు వస్తుంది? ఈ దళారుల వల్ల. కాబట్టి అర్జెంటుగా బీసీ ఎస్సీ ఎస్టీ పవిత్రమైన ఈ యుద్ధం, ఈ ఉద్యమం బీసీ ఎస్సీ ఎస్టీ దళారులను వేరు చేసి బీసీ ఎస్సీ ఎస్టీ చెంచాలని దళారుల్ని వేరు చేసి బీసీ ఎస్సీ ఎస్టీలలో పోరాడే మహామహా నాయకులు, ఉద్దండులు, బీసీ ఎస్సీ ఎస్టీ హక్కుల కోసం పోరాడే నాయకుల్ని ఆ పోరాటాన్ని వేరు చేసి సమాజానికి స్పష్టంగా చూపించడానికి బయలుదేరబోతుందే మా భూమి రథయాత్ర. ఇది రథయాత్ర కాదు, ఇది యుద్ధం.
ఓకే.
ఈ యుద్ధంలో అణగారిన వర్గాలని సింహాసనం మీద కూర్చోబెట్టడానికి జరుగుతున్న మహా పోరాటం. ఒక మాదిగ దళితుణ్ణి, దళితవాదం మొన్నటిదాకా దళితుణ్ణి ముఖ్యమంత్రిని చేస్తామని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించింది, ఎందుకు చేయలేదని టీఆర్ఎస్ని. టీఆర్ఎస్ పార్టీ దళిత సీఎం, దళిత సీఎం, దళిత సీఎం అని పార్టీ పెట్టిన కాడి నుంచి చెప్పి దళితుని ముఖ్యమంత్రిని చేయలేదు. ఎందుకు చేయలేదు అని కాంగ్రెస్ పార్టీ అడుగుతుంది, ఎందుకు చేయలేదని బీజేపీ పార్టీ అడుగుతుంది. నేను అంటున్నా, మీ మూడు పార్టీలు చేయలేదు అని ఒకడు అడుగుతున్నాడు, చేస్తానని ఒకడు చేయలేదు. వీళ్ళు ఎందుకు చేయలేదని బీజేపీ అడుగుతుంది, కాంగ్రెస్ అడుగుతుంది, టీఆర్ఎస్ మాత్రం చేయకుండా తప్పించుకున్నది. కానీ ఈరోజు Dharma Samaj party, B C S C S T J A C రెండూ కలిసి మాదిగ దళితుణ్ణి, ఎందుకు మాదిగ దళితుణ్ణి ఎన్నుకున్నాం? తెలంగాణ భూమి మీద అత్యంత జనాభా కలిగిన, అత్యంత పీడితకి పీడనకు గురి అయినటువంటి, పీడనకి గురి అయి అత్యంత ఎక్కువ జనాభా ఉన్నట్టుగా లెక్కలు తేల్చి చెప్పినాయి మాదిగ జనాభాని. మాదిగ దళితుడిని ముఖ్యమంత్రి సింహాసనం మీద కూర్చోబెట్టేంత వరకు విశ్రమించం మేము. ఆ తర్వాత మూడు సంవత్సరాలు, మూడేళ్లు బీసీని ముఖ్యమంత్రిని చేసుకుంటాం, మూడేళ్లు బీసీని ముఖ్యమంత్రిని చేసుకుంటాం, మాదిగ దళితుడిని రెండు సంవత్సరాలు ముఖ్యమంత్రిని చేసుకుంటాం. ఆ విధంగా సోషల్ ఇంజనీరింగ్, సామాజిక సమీకరణలతో చేసుకొని ఈ రాజ్యాన్ని ఎస్సీలు, ఎస్టీలు, బీసీలకి ఒప్పచెప్తాం ఈ రాజ్యాన్ని. ఇది మా ఆల్టర్నేటివ్ ఫిలాసఫీ, ఆల్టర్నేటివ్ ప్రోగ్రామ్. అట్లా కాకుండా యాభై అసెంబ్లీలలో పోయి యాభై మంది రెడ్లని గెలిపించడం, యాభై రెడ్ల మందికి ప్రచారం చేయడం, ఇదేం సంఘాలు అంటారా? ఏమంటారు వీటిని? సంఘాల బేరగాళ్ళ వీళ్ళు ఏ విధంగా ప్రచారం చేస్తారు అగ్రవర్ణాలకి? ఎవడు అడిగేటోళ్ళు లేడానా? తన్నేటోళ్ళు లేడానా? ఏంది, ఎందుకు అసలు ఇది జరుగుతున్నది? మనం సరే ఒకరు సార్ ఒక అమాయకుడు ఉంటాడు, ఆయనకి బీసీ వాదం తెలియదు, ఎస్సీ ఎస్టీ వాదం తెలియదు. అమాయక ఆ దళితుడో ఆ బీసీఓ పోయి అగ్రవర్ణ పార్టీలో పనిచేస్తాడు, ఓటేసుకుంటాడు, వాంతో ఏ ఇబ్బంది లేదు. ఆకాశం అంతా బీసీ వాదం అని ప్రజలకు చెప్పడం, ఆకాశం అంతా పీడిత వాదం, ఎస్సీ ఎస్టీ వాదం అని చెప్పడం, ఎన్నికల టయానికి పోయి అగ్రవర్ణ పార్టీలకు ఓట్లు వేయించటే అది ఏ విధంగా? అలాంటి దళారులని భూస్థాపితం చేస్తాం. అలాంటి దళారుల వల్లనే తెలంగాణలో ఇంత దుఃఖం, అలాంటి దళారుల వల్లనే తెలంగాణలో ఏ మార్పు లేకుండా దుఃఖం జరుగుతుంది. కావలసింది ఒక సమాజంలో ఒక మిషనరీ ప్రోగ్రాం, ఒక సోషల్ ట్రాన్స్ఫర్మేషన్. ఒక పీడిత తల్లి, ఒక పీడిత బిడ్డని మనం పెళ్లి చేయాలనుకుంటే, ఒక అయ్య చేతిలో పెట్టాలనుకుంటే గౌరవంగా ఆ బిడ్డని పెంచుకోవాలి మనం.
ఆలోచన చెప్పాలి, బుద్ధిని చెప్పాలి, చక్కటి క్రమశిక్షణతో ఆ బిడ్డని తయారు చేయాలి. ఒక వయసు వచ్చిన తర్వాత గంభీరంగా ఒక మంచి అయ్యని పిలిచి ఇంట్లో సంబంధం చూసి పెళ్లి చేసి సంసారంగా నిలబెడతాం. ఇది ఉద్యమం పద్ధతి ఇది. కానీ మన బిడ్డని మార్కెట్లో పెట్టి, బస్టాండ్లో మన బిడ్డని పెట్టి మార్కెట్ చేయకూడదుగా.